ఇట్లా పోతున్నది. రామ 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 రామ, అయ్యో రామ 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 రామ, ఇయ్యా కన్న తల్లి చూడరమ్మ రామ రామ, ఇయ్యా బిడ్డనెత్తుకొని కాదే రామ రామ, ఇయ్యా వాడవాడలు ఎల్లవట్టే రామ రామ, అయ్యో వారి మేడలు దాటబట్టే రామ రామ.
నేను పెద్ద కోడల్ని
భగవంతా, మరి ఎంతైనా గాని నా బిడ్డ చూసిన పాపాల కొరకు బాధలు ఆడుతున్నదాని నా కోడళ్ళ వేటికి పోయి వాళ్ళ చేతుల్లో పెట్టి వస్తున్నాని అమ్మా.
చెల్లె.
ఓ
ఎప్పుడు ఇంట్లోనే సత్తావు? ఈ నెత్తి కడుతుంది రెండు కుక్కులు ఎత్తురాయ్
వచ్చిన వచ్చిన ఇగో
అవుతావు. నా నెత్తిలో పుట్టి నా రక్తం దాగి బతికిన నేను బుక్కపోతే మందికి ఇస్తాను. అవినిమానం ఉన్నది ఏమన్నా?
అక్క ఏందే గిన్ని పేర్లు అంటే ఏరుగమైన కాడ గోకుతాన్నా నువ్వు?
ఆ
ఏం చేయాలి చెల్లె, నా రాత నిన్ను కొంట పోయి పాత అన్నట్టు మీ భావన కొంట పోయి బండాల్లో పెట్టవాడు రిక ఉండడు, నా రెక్కకు రిక ఉంచాడవ్వా.
ఆ
ఏం చెప్తాండు?
అయ్యో ఆ ఇంటి ముంగట మా ఇంటి ముంగట లొల్లి అయింది, నువ్వు చూడలేదా?
చూడలే.
సూర్లే సూర్లే.
కాడ నాలుగు వందలట పోదాం రాండ్రి, ఆడ షర్ట్ ఇస్తాన్రట పోదాం రాండ్రి అని బిడ్డ మనిషికి మనిషి దొరుకులేదు.
ఆ ఆ ఆ ఆవు
ఒక్కదాన్ని రెక్క ఉరికావు లేకుండా కలుసుకోబడితి.
ఆ ఆ
ఆ ఏం చేయాలని నా రెక్క ఉరిక ఉన్నదా చెల్లె? గద్దొడ్డికి పోయినప్పుడే చేతులు రిక ఉంటాను, ఇక గక్కన్నే గోక్కుంటాను, పేర్లు పడవంటే వాడయ్యా. ఇక
ఈ ఆ
అక్క నీకు ఈ విషయం తెలిసిన అదే
ఏంటి దానికి ఊరు విని వార్తలు ఉత్తగానే తెలుస్తాయి షిట్ కేబుల్కి ఇచ్చినట్టు.
ఆ కాదే, మన మామ చచ్చిపోతే ఆ ముండ కొడుకులు ఓకపాయరి, మనను ఓనియపాయరి.
ఆవు
అవునే ఆ బాడకావులు ఓలే మనల ఓనియలే.
ఆ
ఆవు
గందుకే కావచ్చు ఇలా ఎల్ది కాడ ఇండ్లల్లా చేన్లల్లా మూతల మూతి పెట్టుకోని గుసగుస పిసి పిసి గుసగుస పిసి పిసి వాడ కట్టొల్లా
ఆ ఆవు
ఏందే గుస గుస
అమ్మలక్కలు చెమ్మ చెక్కలు
ఆ
గుసగుస అని నాకు తెలుస్తుంది కానీ బిసి బిసి అంటే నాకేంటి ఏంటిదే?
కుండకూర ముచ్చట్లు సాడుబొట్టు ముచ్చట్లు.
ఆ
ఇగో దాని మామ దత్తె పోలేదట, దాని అయ్య దత్తె పోపోదురా, దాని అవ్వ దత్తె పోపోదురా, దాని అన్నదమ్ములు పోతే పోపోదురా అని బిడ్డ మూతల మూతి పెట్టి గుసగుసలు పెట్టుకుంటే ముక్కులు ఎక్కేసుకుంటే ఎక్కిరిస్తుడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ ఛాన్స్ వాళ్ళకెందుకు ఇయ్యాలి? అక్కడ పోయి ఏడవకున్న ఇక్కడ నన్ను ఏడుస్తాం.
ఆ
నేను ఏడిచినప్పుడు నువ్వు నువ్వు కుంచు, నువ్వు ఏడితే నేను నువ్వు కుంచుతా, ఏ సంతోటి పని లేదు మనకు.
ఊ కూర్చుడు నేను నువ్వు కూర్చుడు కాదు.
అయ్యో తోలనాలిక తొత్తులు వచ్చి చదువుకుంటేంది చెల్లె ఏడవన్నా?
ఓయ్ ఆ ఎడువు
ఇగో మీ బావ కొడితేనే ఎప్పుడు ఏడవలే చెల్లె నేను.
నువ్వెందుకు ఎడతావు? నువ్వు సాతికల్లాడు దాని వైపట్టే.
ఆ నీకు ఏడు సచ్చెంటుకపోవాడికి చెల్లె.
ఓయ్
ఇగో రెండు ముచ్చట్లు అర్రియంగానే అక్క నీకు బీపున్నది ఊకో అనాలి నువ్వు.
అంట అంట
ఇక మొదలు పెడతా.
Three two one let's go.
మావా మావా మావో ఓ మావా మావరు గిట్టెట్ట చేసిపోయినవే మావా. ఓ మావా మావా నువ్వు చిన్న కోడళ్ళు చూడందాగపోదు మావో.
ముసలోడు మంచోడు ఉండే.
ఓ మావా మావా ఇప్పుడు నీ చిన్న కోడళ్ళు ఎవరు చూస్తారే మావో.
అది కూడా ఏంటిదే చూసేది.
మావా నువ్వు రాత్రి పదకొండు అయ్యేదాకా చిన్న కోడలు ఇంట్లో కూర్చుండి చూస్తూ మావో.
ముసలోడు బిత్తిరి సత్తన్న ఆడతలు చూసేది పదకొండు అయ్యారాక.
ఇప్పుడు నీ చిన్న కోడలు ఇంట్లో ఎవరు కూర్చుండి చూస్తారు మావా.
నా మొగడు చూస్తాడు.
ఓ మావా మావా నువ్వు సోమవారం అంగడచ్చి అంగట్లో పోయి పొడుగు పొడుగు తెచ్చి చిన్న కోడలకే పెడదువే మావో.
ఇదిగా పొడుగు పొడిగి
మక్కంకులు, అరటి పండ్లు, మిరపకాయ బజ్జీలు
మా తెచ్చేది ముసలోడు మా తెచ్చేది.
ఇప్పుడు నీ చిన్న కోడలకు ఎవరు పెడతారు మావా?
నా మొగడు పెడతాడు.
బాబా మేము ఏడిచి ఏడిచి నెరిపడ్డా మాకింత చేప అయ్యొక బీరువకు తాళం వేసిండ చూసి
గంత దుఃఖంలో అయినా కానీ బీరువా నాకు చెప్తాను.
మాకింత చేపట్టు అయ్యిందే ఓ మావా నువ్వు దోతి కట్టుకొని తోవంటి పోతే దొరలెక్క వేయినవే మావో. మావా ఇప్పుడు నీ కొడుకులు దోతులు కట్టుకొని కచ్చిరేల పోతే నల్లగొండ క్రేనొడ్డోళ్ళు వేయినట్టు పోతాండ్రు మావా. మావా నువ్వు సెకండ్ షో సీనుకు చిన్న కోడలు నెంబడి పెట్టుకొని పోదు మావో.
మా పోయేది ముసలోడు ముసలోడు నేను పోయినాం.
ఇప్పుడు నీ కోడల్ని ఎవరెంబడి పొమ్మన్నావు మావా?
నా మొగడు ఎంబడి పోతా.
ఏ మెల్లగా.
ఊకో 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 ఊకో.
ఏడ చెయ్యత్తన్నవే
అయ్యో ఆపద ఆపదగాల్లో ఏందైతే ఏడటానికి
అయితే కానీ తీసెళ్ళు నేను మంచిగా ఏడిచిన్నావు.
గదేనా అదే ఏడుపు.
ఇంకెట్లు ఏడతారా బా?
నేను ఏడితే వీళ్ళందరూ ఏడవారే.
ఏంది నువ్వు ఏడితే ఎల్లోళ్ళు అంత ఏడతారా? ఏ వాళ్ళు ఎట్లా ఏడతారో నువ్వు ఎట్లా ఏడతావో ఏడువే నేను చూస్తా.
మామా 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 ఓ మామా నువ్వు గట్టెట్ట చేసిపోతివి మామయ్యో ఓ మామయ్యా.
అయ్యా
ఆడు పడసోడా బాగా చేస్తానికి ఆడు ఊగే కాడు కూగిండు ఇంకేం ఊగుతాడు ఆడు.
ఈ తగ్గిరాలుగా.
ఇక పెద్ద కోడలు నువ్వు ఒక్కడే మోకాన పోతురు ఓ మామయ్య ఓ మామయ్య.
మనం మనం బయట పెట్టుకుంటారే
మీరిద్దరు కలిసి ఒక్కడే కాడ ముచ్చట పెట్టుకుంటారు ఓ మామయ్యో ఓ మామయ్య.
తెరబెడతాను. అవునే నువ్వు ఏడితే ఇల్లు అంత ఏడతారంటే నవ్వుతారు కాదు.
మన కట్ట వాళ్ళకి ఎవరికనే
ఆయన ఏ మాట కామాట మా చెల్లి ఏడితే ఈతలు పడ్డా ఆడి ఏడ్చినట్టు ఏడుతుంది. నాకు రా దుఃఖం చెల్లె. ఇగో ఏందో సప్పుడు అవుతుంది నీది వాటి చూడుపో.
చూసేది తలుపు రెక్క
తలుపు రెక్క అట్టుకునే వెళ్తే పడుతుంది దీని గుణంలో మన్ను వాడాలి.
కిర్రు సటుకు సొర్రు సటుకు లటుకు పట్టుకు శాంతాభాయి కేవు కేక. అక్క ఆంటీ
ఓ ఇప్పుడు అంటే ఇల్లు ఎక్కడి అని డిష్ కనెక్షన్
కాదే అత్తమ్మ.
అత్తనా చెల్లె ఇగో మా ఇంట్లో గ్యాస్ అయిపోయింది, మీ గ్యాస్ మీద అత్తమ్మకు చావెత్తుకరాపో.
ఓ ఓ నిన్న గ్యాస్ మొద్దు పట్టుకపోయిన ముండో కొడుకు ఇంతవరకు ఆడు పత్తరాలే.
ఏమో మా వాడు కూడా వేయండి, ఇద్దరు కలిసి ఏడ మునిగినరు, ఈ వరకు రాలేదు. అయినా అల్లు వట్టి ఒక్కనాడే ఒడిసే మనయి. అయినా మన ఇద్దరు వాళ్ళిద్దరేనా మేమిద్దరేనా?
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ
అయ్యా రామ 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 రామ.
రామ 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 రామ
నా కోడలా సూర్యప్రభ, నా కోడలా,
కోడలా సూర్యప్రభ నా కోడలా.
నా కోడలా, కడుపులకు అన్నము లేదు, కంటికి నిద్ర లేదు, నాకు వంటికి సుఖం లేకపాయనే అవ్వా.
సుఖములేంత గట్టున్నది. ఇప్పటికి మా అత్త మన్ను కొనిపిస్తే పోయేటట్టుంది.
ఎందుకే గట్ల మాట్లాడుతున్నావు?
అంత ముసళ్ళు అంటుంది ఇప్పటికి మా అత్తకు చెవులకు అమ్మల బుట్టాలు ఊగుతానే మాకున్నది అమ్మల బుట్టాలు
అమ్మల బుట్టాలు కాదే, కమ్మల బుట్టాలు.
అమ్మల కుంచె కదా అనటానికి.
నేను ఏమంట చెప్పవాలే నా కోడలా?
ఏమంటే చెప్పాలే నా కోడలా,
నా బిడ్డకు పాలు ఇద్దామంటే నా దగ్గర పాలు సరిపోతలేకపాయే. నా బిడ్డ చూసినవా పాల కొరకు పాతులాడుతున్నదే కోడలా. పాలు లేకపోతే నా బిడ్డ ప్రాణం పోతుందా అని బిడ్డను పట్టుకొని మీ బేడికి చేరవచ్చిన గిన్ని పాలుంటే పోసుకొని నా కోడలా.
గిన్నె పాలుంటే పోసుకొని నా కోడలా.
ఏ బాడుకా ఏం కొట్టుకుంటారు?
మీరు కొట్టించుకుంటారు, మేము కొడతాను.
ఇగో రంగాల్లోడి తెల్లందా కొట్టినట్టు దోంచప్పుడు దొయ్యవారది కాదుల్లా. ఈ ముచ్చట మీకు ఇప్పుడు అర్థం అయిందా?
నేను ఏమన్నా
గొంగట్ల రాళ్ళు పోసుకొచ్చినట్టు లేదా?
ఉన్నది.
మీరు పోరగాండ్లు కాలే, నేను ఇంత ముసల్దాన్ని అయినా బిడ్డను కన్ననే మీరు గొడ్డోళ్ళే అనలేక నా బిడ్డ పాలకెడుతుంది పక్కలేసుకోమంటే అత్తగల్లాడిది ఆ మాట అనొచ్చునా? నేను కన్న ఏంటిది ఏ అంటారు ఎవరు? నేను గట్ల మంది పక్కలేస్తానని పోను. అబ్బో సార్లు చెప్తారు సార్లు. నేను కన్ననా పెంచిన్నా గావరిచ్చిన్నా గడ్డకు పెట్టినా గుడ్డలు కప్పిన్నా. అత్తగల్లా ఆ మాట ఆడిది ఆ మాట మాట్లాడచ్చునా? మాట్లాడరేమన్నా సంవత్సరం ఒక్కలన్నా. ఇప్పుడు ఎవరు మాట్లాడరు, అందుకనే గురుకులు ఉంచుకోబుద్ధి కాదు మిమ్మల్ని.
కోడలా ఏమన్నా నే అంతగానో నిన్ను నేను అలా అనుకుంటానా?
అయితే నువ్వు అనలేకాల నెగబెడుతున్నావా? పోని మరి మీ మాట ఇంట, ఆమె మాట ఇంట, మీ మాట ఇంట, నలుగురున్న కాడ దేవుడు ఉంటాడు. పాపం అని పసివిల్లని పక్కలేసుకుంటా తెల్లారి వరకు రెండు బొంతలు తడుపుద్ది. మొత్తు మొత్తు వాసన నా దగ్గరికి వస్తాడు.
రాడు.
ఇది గొడ్డుది కావాలి, బిడ్డలు పుట్టద్దు, నా బిడ్డను జాదన్నని ఇకవాతుల పడి పట్టుకొని వచ్చింది. తనకు లేని దండ పైకాడి బొందడు. ఎవరి గండ ఉన్నది, ఎవరి పిండే ఉన్నది,
ఎవరి కండా ఉన్నది, ఎవరి పిండే ఉన్నది,
ఎవ్వనాడి బిడ్డనే గొండలోని బిడ్డనే
ఎవనాడి కొండలోని బిడ్డనే.
ఆ పోరి పుట్టిన గడియ మంచిది కాక ముద్దిచ్చు కొంగనే మూతంకరవై మొద్ద సొంటి నీ మొగడు చచ్చిండు. దాన్ని తెచ్చి మా పక్కన ఎత్తనా చెల్లె సత్తదో నేనే సత్తను.
మీ ఎవనైతే గిట్టనే అందువా అనే, మీ ఎవనైతే గిట్టనే అందువా అంటున్నా.
ఎట్లెట్లా అబ్బలే నీ ఎవనైతే గిట్టనే అందువా అంటాంది. నావ కాలు వినిసిరి దీని మొక్కం మీద ఉన్నది.
లేదు.
నావ గిట్ట కొడుకులకు లగ్గమైనాక కోడళ్ళని ఇంటికాడు ఉంచి పొల్లను గంటలని మొగ నిడిచిపెట్టి గట్ట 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 పోయి ముంగడ ముంతంత చేసుకొని వచ్చి బిడ్డను గాని మొగన్ని పోగొట్టుకొని కోడళ్ళని రద్ది ఎత్తనని వచ్చింది. రద్దికి రామచిలుకట దొబ్బుడు దుబ్బరగాడట. నావదోలు ఎట్లా తీసినావు? ఉండావే మొండి భోగం ఉండా నీ వాళ్ళంతానే కంగారం చేసేదానా.
మండి భోగముండా నీ వల్లంతా కండ కంగారు చేసేదాను.
అయ్యో అత్తమ్మ కొట్టకే కొడతావే?
నీకెందుకు శుద్ధి గట్ట బట్టి అత్త బుద్ధి ఎత్తదానే నీకు.
బుద్ధి కట్టబట్టి అత్త బుద్ధి ప్రధానే నీకు.